గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను టైం ఎంత అయింది టైం ఎంత అయింది నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాల ఒంటేలు కెళ్ళాలంటే ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చాలా ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా ఎవరికి చిత్తంద్ర బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు పీగితే ఆట అదిరిపోద్ది కదా కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుద్దు మావా అంతలో అంతే రే నువ్ వెళ్ళి నా బీరువాల రెండు బాటిల్స్ ఉన్నాయి అది మావా అంటే Ah uh బాత్ తూన్ కెలా నిన్ను నమ్మలేను రేయ్ నువ్వు తాగినా తాగుతావు వాడి చస్తే నమ్మడి ఇప్పుడు తాగు రే ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం అందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి యథలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది వీళ్ళ చూసి తాగుబోతులేని ముద్రైకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడిన నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడుకో వాళ్ళని మార్చగలనని నేను నమ్మకం నాకుంది కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు అయితే రిస్క్ లో నన్నైనా అనుమానించుగాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్ళిపోతా కళ్ళు మూసుకుంటావి చూస్తున్నావా సారీ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డామేజ్ అయింది మా కారు డామేజ్ అయింది సార్ మీరు కోపాట మనసుకి కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ ఇప్పుడే ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా ఏనండి సార్ మన ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ ఏంటి ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిష్ట అవ్వదు రిలాక్స్ అవ్వండి గురువు గారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్

హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కారు గుద్దేసాడు సార్ వెన్నే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్డు లో ఉన్నామండి ఓకే సార్ నేను అక్కడెక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పొడి చేయండి దుర్గేశ్వరరా పరిస్థితి మర్చిపోయాను అయ్యి బాబు దెబ్బయిపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకురావడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాండరీ డికెట్ లాండరీ బిల్ ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ ఇప్పుడు ఏం నమస్తే సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్ నా బిల్లు పే చేయడానికి ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏమని క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ నేనే ముస్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను గానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు వెళ్ళు వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులేరు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్ నేను పే చేస్తున్నాను వద్దు నేను పే చేస్తాను నువ్వు ఓకే బిల్ ఆయన ఇస్తారంటండి ఓకే వస్తానండి వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి హా పెద్ద పెద్ద మునగాళ్ళని చూసాం రెండే రెండు ఫుడ్ సోరాళ్ళు తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్లు మీ బిల్ ఫిఫ్టీ రూపీస్ పక్క టేబుల్ బిల్ కూడా మీరే రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ త్రీ రూల్ ఫైవ్

ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిల్కి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తెరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ పని పాటలే చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ బుక్స్ సంపేతండ ప్లేసు లేదు ఏం లేదు కూర్చో బాబు ప్యాంటు కుట్టాలి ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ ఆ తొక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమాన అనేది ఉండరా నేను మాటను హాఫ్ ప్యాంటు కుడతానుగా ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటే కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఇక్కడి దాకా హారికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తదా చిలక గౌరంకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారు దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా ఏంటండి ఇది లేకపోతే ఏంటి తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి దొరికింది ఒక ఏంటండి నేనేం చెప్పాను నేను బయటకి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి ముందు అక్కడికి వెళ్ళు అంటే నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ ఓ ఇదేం మనిషి అమ్మా ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో వాడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురొచ్చారో ఏంటో ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ టిక్కు టక్కు టిక్కు టక్కు టిక్కు సార్ ఏంటి ఏమీ లేదు సార్ మేము ఇద్దరం చిన్న పందిం వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరికెక్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడుతూ బుక్ అయిపోతాము వేరే వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ సార్ కుదురుతుంది అవును మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టి ఉందని నేను కాదు నీడు పందిం వేసుకున్నాను సార్ పందిం ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వేలా చెప్పగలిగేవయ్య నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టి మచ్చ ఈజీగా చెప్పగలను ఓ ఆ పందెం ఎంత కాశావు ఐదు వేలు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చ నా ఒంటి మీద షోర్ పక్కా చూసుకో ఉందా లేదండి హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడ రా లోపల తొడ మీద ఉండుంటద తొడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూటి అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపినంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే అడ్డింగ్ ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తా పెట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వాసులు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చి ఉంటుందా వాడు చూపించమనగానే ఇక్కడ చూసుకో ఇక్కడ యాదవ చూసుకోజులు ఒకటి ఇదిగో అయ్యి బాబోయ్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినదే తను తిందో ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే ఉన్నారు కానీ బువ్వ తినకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పిల్ల ఇంకా బెటర్ తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడే ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథుల్ని మర్యాద చేయటంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి రాదో రెండు స్పెషల్ ఐటెమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైం పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజుల్లాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనం వడ్డించుకుందా ఓకే రండి తీసుకో నువ్వు కూడా రండి తీసుకో రైస్ ఇది సరిపోద్ది ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 వేసుకో అది నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఆహా అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచెమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ ఏ తీసుకురాలేదుగా ముఖ్యంగా ముఖ్యంగాడు అది రాలేదు కదా నీ నందిని కంటే నా పిల్లమే బెటర్ తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందరా వాటర్ వేస్ట్ బాబు అశోక్ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా ఒరే మనిషిని కూడా ఎవడో తినరా రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుతాయి ఆ అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండౌడు ఉంటాడు వాడినే నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ దల దాకా మళ్ళీ బెడ్ బెంచ్ లేవకోవడు ఓకే ఒరేయ్ ఒరేయ్ ఆ కారు యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నారా పర్లేదురా నేను చూసుకుందాం రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావ్ రా ఏరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రై కొడతానికి వచ్చినట్టు కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా కుట్టు నేను ఇంతలా కొడుతున్నా నువ్వు మనిషివా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రేయ్ ఏంట్రా ఇది వాడిని చిత్తం కూర్చుంటే చన్నం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం పలిస్తుంది అనమాట నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని దివ్యశక్తులు ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నెప్పెట ఆ మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేను నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా వెళ్ళిపో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను బాధల్లో ఉన్నానన్నా కాబట్టి చెప్తున్నాను దగ్గర్రావరినా కుట్టనుకో వాళ్ళు కొడుతున్నప్పుడు జుంబారే జుంబక జా జుంబక జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జుంబక జా ఇలా పాఠంలో అప్పచెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు ఆ జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా పద బైట్ అవడం మీద టెస్ట్ చేద్దాం సిగరెట్ ప్యాకెట్ ఇదిగోండి సార్ ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన నేనేం చేస్తాడు తిరిగి కొడతాడు ఆయన సరే నీకు నెప్పెడతావు అలాగే ఆ పుల్లలు చిన్న కొట్టే నీకు నెప్పెడతా కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసి చూసుకో సరే

वो तो चूसरे <laughs>